ప్రస్తుతం మనతో సుధాకర్, ఈయన ఉండేది కావలి, బాబా భక్తులు. ముఖ్యంగా అంటే చెప్పాలి, ఇక్కడ బాబాని మన ఆంధ్రప్రదేశ్కి పరిచయం చేసినటువంటి శ్రీ పూజ్యులు భరద్వాజ మాస్టర్ గారి ఆశ్రమానికి సంబంధించినటువంటి వాళ్ళు దాదాపు వీళ్ళందరూ కూడా మన శ్రీ భరద్వాజ మాస్టర్ గారి సంబంధించినటువంటి వాళ్ళందరూ వాళ్ళ బాబా ఆ బ- ఆ స్వామి భక్తులు వాళ్ళందరూ ఈ వాళ్ళ ఆయన ఆశీస్సులతోనే ఈరోజు వీళ్ళు ఈ సేవకి రావటం జరిగింది. మరి వీళ్ళు మనం ఎప్పుడన్నా స్వామి అని అడిగితే జై సాయి మాస్టర్ అని చెప్పనేటువంటి మాటతోనే వీళ్ళు వీళ్ళ వాయిస్ అనేటువంటిది స్టార్ట్ చేస్తారు. కాబట్టి ఆయన ఆ భరద్వాజ మాస్టర్ గారి మీద వాళ్ళకి ఎంత అభిమానం, ఎంత ప్రేమ ఉంటే వాళ్ళు ఈరోజు వాళ్ళ మాటనే ఒక మాస్టర్ మా- స్వామి ధన్యవాదాలు ఆ మాటతో స్టార్ట్ చేస్తున్నారంటే వాళ్ళకి నిజంగా మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆ దానిలో భాగంగా మనకి సుధాకర్ గారు ఉన్నారు. సుధాకర్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఓం సాయిరామ్, జై సాయి మాస్టర్. మాది కావలి, నెల్లూరు జిల్లా.
మీరు ఈ సేవకి ఎప్పుడన్నా వచ్చారా ఇప్పటి వరకు షిరిడిలో?
షిరిడీకి చాలాసార్లు వచ్చాము, బాబాని దర్శించుకొని వెళ్తున్నాము. కానీ సేవకు రావడం అనేది ఫస్ట్ టైం ఇదే. ఏ సేవకు కూడా ఎక్కడికి వెళ్ళలేదు. నేను సేవ చేయాలని చాలామంది సభ్యుల్ని అడిగాను, కానీ ఎక్కడ కూడా నాకు అవకాశం అనేది ఎవరు కూడా నాకు కల్పించలేదు. కావిల్లో నందదీప్ సాయి సమాజ్ భరద్వాజ్ మాస్టర్ గారిలో ఒక చిన్న అన్నదాన కార్యక్రమంలో ఏదో నాకున్న బాబా గారు ఇచ్చిన టైంలో సేవ చేసుకుంటూ ఉంటాం.
వెనక్కి రండి.
మామూలుగా నేనైతే ఒక చిన్న కార్పెంటర్ని, కూలి వర్క్ చేసుకుంటూ ఉండేవాడిని. బాబా గారు ఇచ్చిన టైంలో గురువారం రోజు ఎక్కువ, ఆ రోజు బాబా గారికి సేవ చేసుకుంటూ నందదీప్ సాయి సమాజ్ కావలి.
అయితే మీరు ఇప్పుడు ఈరోజు సేవ ఎక్కడ చేశారు?
సేవ షిరిడీలో ఫస్ట్ రోజు ఈరోజు సేవ చేసుకోవడం జరిగింది. ఈరోజు సేవ బాబాగారి సన్నిధానంలోనే, మందిరంలోనే బాబాగారు ఫస్ట్ రోజు మాకు కల్పించడము చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సేవ ఈరోజు చేసినటువంటి కార్యక్రమము ఎప్పుడు కూడా జీవితంలో మరిచిపోలేనటువంటి రోజు. ఇలాంటి రోజు కూడా అసలు మళ్ళా మళ్ళా బాబాగారు మాకు కల్పించాలని కోరుకుంటూ.
చెప్పండి.
కోరుకుంటూ ఈ అవకాశం మాకు కాజా గారు కల్పించారు. మా సాయి మాస్టర్ అయినటువంటి శంకర్ రెడ్డి గారు ఒక చిన్న నాకు మెసేజ్ పెట్టారు, షిరిడీలో సేవా కార్యక్రమం జరుగుతుంది కాజా ద్వారా అని నాకు మెసేజ్ జరిగింది. ఆ మెసేజ్ని చూసి వెంటనే కాజా గారికి నేను ఫోన్ చేసి, ఏమండి నేను కూడా షిరిడీకి సేవకి వస్తాను అని చెప్పడం జరిగింది. ఆయన అక్కడ షిరిడీలో ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్, ఇలా ఫోటోలు కావాలి, పోలీస్ సర్టిఫికేట్ కావాలి, డాక్టర్ సర్టిఫికేట్ కావాలి, ఇవన్నీ రెడీ చేసుకోండి, నాకు అన్నీ వాట్సాప్ పెట్టండి అని నేను చెప్పడం జరిగింది. వాటితోటి నేనే కాకుండా నా దగ్గర మొబైల్లో ఉన్నటువంటి సాయి బంధువుల గ్రూప్ అన్నిట్లో పెట్టాను నేను. అంటే నాకే కాదు, నాకు సాయి మాస్టర్ పెట్టినటువంటి శంకర్రెడ్డి గారు, తర్వాత నా మొబైల్లో ఉన్నటువంటి సాయి బంధువులు ఎంతమంది ఉన్నారో, ఎన్ని గ్రూపులు ఉన్నారో అందరికీ నేను ఫాలోఅప్ చేశాను. మరి బాబా గారి అనుగ్రహం ఉండాలి కదండి. బాబా గారి దర్శనానికి రావాలంటేనే, బాబా గారి పిలిస్తేనే మనం షిరిడీలో అడుగు పెట్టగలం. కానీ ఇలాంటి సేవా కార్యక్రమం చేయాలంటే ఒకసారి మీరే అర్థం చేసుకోవాలి, ఎంత అదృష్టం ఉంటే కానీ ఈ బాబా సేవకి రావాలంటే ఎన్ని జన్మల పుణ్యం ఉంటే కానీ బాబా సన్నిధానంలో ఇక్కడ సేవ చేసుకోవాలంటే ఆషామాషీ విషయం కాదు. సాయి బంధువులందరికీ తెలుసు సాయి యొక్క లీలలు.
ఓకే అండి, చాలా బాగా చెప్పారు. మన సుధాకర్ గారు ఎంత నిదానంగా ఏ మాట మాట్లాడినా చాలా నిదానంగా మాట్లాడుతూ ప్రతి విషయంలో కూడా మేమేదన్నా కోపపడినట్టు ఏదన్నా అన్నా కూడా ఆయన చాలా బాబా వారు మాట్లాడినట్టే ఉంటుంది ఆయన మాట్లాడుతూ ఉంటే. కాబట్టి ఈ సందర్భంగా ఆయన ఇక్కడ సేవకు వచ్చినందుకు మన శ్రీ సాయి మందిర్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you. Next.